ప్రజలు మెచ్చిన నాయకుడు, ప్రజా సేవకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, గూడూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, నిరంతరం మా శ్రేయస్సును కాంక్షించే మా నాయకులు గూడూరు శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ గారికి జన్మదిన వేడుకలు ఘనంగా గూడూరు పట్టణంలోని పార్టీ కార్యాలయంలో గూడూరు నియోజకవర్గంలో నిర్వహించడం జరిగింది. గూడూరు నియోజకవర్గంలో వాడవాడలా గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాలు మరియు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ, ప్రజలు మెచ్చిన నాయకుడు, ప్రజా సేవకుడు, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి, ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే మా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని వారు తెలిపారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన నాయకులు, ప్రజలు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఏలూరు ప్రవీణ్ రెడ్డి గారు కూడా ముందుకు రావాలా? చిల్లకూరు మండల పార్టీ అధ్యక్షులు, చిల్లకూరు మండల నాయకులు కొద్దిగా. రైట్ సైడ్ నుంచి బయటకు వెళ్తారు, దయచేసి అర్థం చేసుకోండి. అందరూ ప్రతి ఒక్కరిని కలుస్తారు. దయచేసి మహిళలు తోయొద్దన్నా. చిల్లకూరు మండలం పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు. నా చిల్లకూరు మండలం వాళ్ళకి అవకాశం ఏంటన్నా కొద్దిసేపు.
ఒక సెకండ్ అన్నా. Okay, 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 ఓకేనా?
లోపల ఉన్నా. లోపల ఉన్నా.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు ఈరోజు చాలా పండగ దినం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా అందరికీ కూడా పెద్ద పండుగ, మొన్న మహానాడు పండుగ జరిగింది. దానికంటే కూడా మాకు ఇంకా ముఖ్యమైన పండుగ ఈరోజు. దానికి కారణం మా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు అంగరంగ వైభవంగా గూడూరు నియోజకవర్గంలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి వాడలో, ప్రతి దగ్గర కూడా, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా భారీగా అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా కేక్ కటింగ్ చేయడం కానీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రజల్లోంచి వచ్చిన నాయకుడు దాదాపు 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆయన రాజకీయ ప్రస్థానంలో చూస్తే ఆయన విద్యార్థి దశ నుంచి కూడా ఒక నాయకుడిగా ఎదిగి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని చిన్న వయసులోనే మున్సిపల్ చైర్మన్గా పనిచేసి తర్వాత కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా ఈరోజు రాజకీయంలో నిలదొక్కుని ఎంతోమందికి పేదలకు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆశాజ్యోతిగా నిలుస్తూ నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు కూడా నమ్ముకున్న మనిషికి అండదండలుగా నిలుస్తూ ఉన్నటువంటి మా నాయకుడు పాశం సునీల్ కుమార్ గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో మా అందరి ఆయుష్ కూడా పోసుకొని ఆయన నిండు నూరేళ్లు ఆయన జీవించాలని, అదేవిధంగా ఇంకా ముందు ముందు మంచి పదవుల్లో ఆయన ఉండాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి పాశం సునీల్ కుమార్ గారి కోసం ఈరోజు టౌన్లో, గూడూరు పట్టణంలో కూడా ఎన్నో దగ్గర ఇప్పుడు ఇక్కడ మెగా వైద్య శిబిరం జరుగుతూ ఉంది. అలా నాలి మధుసూదన్ కావచ్చు, అదే ముమ్మడి వెంకటేశ్వర్లు, వీరందరూ కూడా యువత అందరి ఆధ్వర్యంలో కూడా ఇప్పుడు భారీ రక్తదానం, అదేవిధంగా అన్నదానం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. దాదాపు ఇప్పటికి 1000 మంది కూడా రక్తదానం ఇచ్చిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే అంత గొప్ప నాయకుడు ఎవరు కూడా కనీసం చిన్న ఆపదలో ఉన్నా కూడా వాళ్ళ ఇంటి తలుపు తట్టితే ప్రతి ఒక్కరు కూడా ఆపదలో ఉన్న వాళ్ళకి వెన్నండే ఉండే నాయకుడు. మన గూడూరు మన సునీల్ అన్న అనే ఒక నినాదంతో లోకల్ లీడర్గా ఎదిగి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే మా నాయకుడు. అదేవిధంగా గూడూరులో పట్టణంలో కూడా 1000 మంది పైన భారీ అన్నదానం, అదేవిధంగా వస్త్రాలు కూడా పేదలకి పంచే పరిస్థితి. ఎక్కడికక్కడ వారికి తగిన విధంగా ప్రతి ఒక్కరు కూడా పేద, మధ్యతరగతి, గొప్ప అందరూ కూడా ఆయన కోసం పూజలు చేయడం కానీ, ఆయన కోసం ఆయన ఆయురారోగ్యాలతో ఎప్పుడు కూడా కలకాలం సంతోషంగా ఉండాలని ఆయన జన్మదిన సందర్భంగా వేడుకలు జరుపుతూ ఉన్నారు. ఇంత మంచి అవకాశం, అదేవిధంగా ఇట్లాంటి నాయకుడి నాయకత్వంలో మేము పనిచేయడానికి చాలా సంతోషంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆయన అడుగుజాడల్లో వెన్నంటే ఉండి ఆయన ఆశయాలకు అనుగుణంగా మేమందరం కూడా పనిచేస్తామని, అదేవిధంగా ముఖ్యంగా మహిళలకు ఆయన ఇచ్చే ప్రత్యేకమైన గౌరవం, అభిమానం ఈ గూడూరు నియోజకవర్గాల్లో మహిళలు ఈ రాజకీయంలో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కావచ్చు ముందుండడానికి ముఖ్య కారణం అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గూడూరు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా పండగ వాతావరణం. ఇక్కడ కూడా మనం కాస్మోపాలిటన్ క్లబ్ నందు ఇప్పటికే 1000 మంది రక్తదానాన్ని ఇచ్చారు. మన భారీ ర్యాలీగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం, అలాగే భారీ గజమాలతో భారీ కేక్తో కూడా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అందరూ కుటుంబాల్లో కూడా ఈరోజు ఆయన ఒక ఎమ్మెల్యేగా ఆయన ఎంతోమంది ఆదరించే పరిస్థితి. ఈరోజు పేద ధనిక తేడా లేకుండా అందరూ కూడా నేను పేదలకి నేను న్యాయం చేయాలని చెప్పి ఒక నినాదంతో ఈరోజు మన శాసనసభ్యులు వారు అందరూ పనిచేయడం జరుగుతుంది. అలాగే ఆయన ఒక విద్యార్థి దశ నుంచి ఒక చైర్మన్ కాడి నుంచి ఈరోజు ఒక ఎమ్మెల్యే.